BRS MLA Padi Kaushik Reddy versus Serilingampally MLA Arekapudi Gandhi topic ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ ఇద్దరి నేతల అనుచరులు కోడిగుడ్లు, టమాటాలతో దాడులు చేసుకుంటున్నారు. ఇద్దరు నేతలు సవాళ్లు, ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. అసలు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ, రెచ్చిపోతూ, రెచ్చగొడుతూ కార్యకర్తల్ని కూడా ఎగదోస్తున్న ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో వేస్తేనే తిక్క కుదిరేలా లేదు. పాడి కౌశిక్ రెడ్డి సోషల్ మీడియాలో పాపులారిటీ కోసమే చిలికి చిలికి గాలివాన చేసుకుని అక్కడ ఏమీ లేకపోయినా రెచ్చిపోవడమే పనిగా పెట్టుకుని మీడియా మొత్తాన్ని తన వైపు ఉండేలా చూసుకుంటున్నట్లు కనిపిస్తోంది. పాడి ఇంటి మీద గాంధీ అనుచరులు దాడి చేయడంతో అరికెపూడి గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు. అటు కౌశిక్ రెడ్డి సైతం రేపు నేనేంటో చూపిస్తా అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేసీఆర్ అభిమానులు రావాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. రేపు ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. అయితే పాడి కౌశిక్ రెడ్డి ఇప్పటి నుంచి మీడియాని వాడుకుంటూ నిత్యం ఏదో ఒక ఇష్యూతో వార్తల్లో వ్యక్తిగా నిలవాలని అనుకుంటున్నట్లు కనిపిస్తోంది. అందుకే చిన్న చిన్న విషయాల్ని కూడా భూతద్దంలో చూపించి మరీ రచ్చే లేపుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే తాను మంత్రిగా అయ్యే అవకాశం ఉంది కాబట్టే ఇప్పటి నుంచి మీడియా ఫోకస్ మొత్తాన్ని తన వైపుకు డైవర్ట్ చేసుకుంటున్నట్లు కనిపిస్తోంది. మీడియా కూడా తగుదనమ్మా అంటూ వెళ్లి వాళ్లను మరింత పెద్దవాళ్లుగా చేసి చూపించేసి లేనిపోని హైప్ క్రియేట్ చేసేస్తోంది. ఇక పోలీసులు ఉపేక్షించకుండా ఇద్దరినీ తీసుకెళ్లి జైల్లో వేస్తేనే అప్పుడు సమస్య సద్దుమణగదు. మీడియా కూడా ఏది ఎక్కువ చేసి చూపించాలో కూడా తెలుసుకోవాలి. వీళ్ళు వీళ్ళు ఈ రోజు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, చీరలు, గాజులు, పువ్వులు ఇచ్చుకుంటారు. రేపు వాళ్లే హగ్గులిచ్చుకుని ముద్దులు పెట్టుకుంటారు. కానీ మధ్యలో ఉన్న కార్యకర్తల పరిస్థితి ఏంటి? వాళ్ళ వాళ్ళ నాయకుల సమస్యల్ని భుజాన మోసి వాళ్ళు ఈ కేసుల్లో ఇరుక్కుపోయారు. వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటూ కుటుంబాల్ని, పిల్లల్ని బలిపశువుల్ని చేస్తున్నారు. ఈ గొడవలే భవిష్యత్తులో పగలు ప్రతీకారాలుగా మారి వెంటాడి వేటాడి నరుక్కునే పరిస్థితులకు తీసుకెళ్తున్నాయి. ఏ పార్టీ కార్యకర్తలైనా కానీ ఈ విషయాల్లో కొంచెం ముందు చూపుతో ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించాలి. అయితే రేవంత్ ని ఫాలో అవ్వాలి అనుకుంటూ కౌశిక్ రెడ్డి చేసిన కామెంట్స్ కాస్త అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. దాంతో కౌశిక్ రెడ్డిని ఇటు మహిళలు, అటు కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. ఏదేమైనా సందర్భం చూసుకోవాలి, ఎవరిని అంటున్నామో తెలుసుకోవాలి, అప్పుడు కామెంట్స్ చేయాలి, లేదంటే ఇలాగే బొక్కబోర్లా పడాల్సి వస్తుంది అంటూ పాడి కౌశిక్ రెడ్డికి మహిళలు, కాంగ్రెస్ నేతలు కౌంటర్లు ఇస్తున్నారు.